అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్. ఈరోజు గుంటూరు మిర్చి ధరలు ఏ విధంగా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దాం, తర్వాత కొత్త సరుకులు ఏ విధంగా పెట్టారని చూద్దాం. డేట్ చూసుకుంటే నవంబర్-22, 2024, ఈరోజు శుక్రవారం. అటు బయట కర్నూలు వైపు కొత్త సరుకులు, ప్రకాశం వైపు అటు ఏసీలు మొత్తం కలిపి కూడా 10,000 వస్తే దగ్గర దగ్గరగా కొత్త మిర్చి అయితే ఒక 2,000 పైన అయితే రావచ్చు సుమారుగా. ఇట్లు యార్డ్లో శాంపిల్స్ అయితే ఏదైనా లక్ష పైన అయితే అమ్మకాలకైతే మార్కెట్లో సరుకులు ఉండటం జరిగిందండి. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే తేజ 341, ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి కొన్ని రకాలే వస్తున్నాయి. అంటే ఇవాళ శుక్రవారం అవటం వల్ల కొంతమంది ఒక అవగాహన మీద ఉంటారు, అమ్మకాలు అనేవి పెద్దగా ఉండవని అది ఇదని. మార్కెట్ అయితే కొద్దిగా దేనికదే. సరే, ముందు తేజ మార్కెట్ చూసుకుంటే అటు 12,000 కాడి నుంచి మొదలై 15 నుంచి 15,500 దాకా జరుగుతుందండి. 341 కూడా 11,000 కాడి నుంచి మొదలై ఈరోజు ఒక 1-2 లాట్లు సూపర్ లాట్లు వచ్చినాయండి. కర్నూలు వైపు 16,000 జరిగింది. ఆ క్వాలిటీ ఎలాగుంది, దాని ధర ఆ క్వాలిటీకి తగ్గ ధర కరెక్టేనా అనేది మీరు కామెంట్లో తెలియచేయండి నాకు. తర్వాత ఇంకా డీడీ చూసుకుంటే 14,000 హైయెస్ట్, 10,000 కాడి నుంచి. 1081 చూసుకుంటే అటు 9,000 10,000 కాడి నుంచి 13,500 హైయెస్ట్. కొన్ని బాగా కలగలుపులి మచ్చ రకాలు అవన్నీ కూడా 8,000 9,000 10,000 జరుగుతున్నాయి. ఇవి అండి కొత్త రకాలు. ఏసీ రకాలు చూద్దాం. ముందుగా కర్నూలు డీడీ చూసుకుంటే మార్కెట్లో కర్నూలు డీడీ పెద్దగా కనపడతలేదు. ఉండే మీడియం బిఎఫ్ రకాలు మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి పెద్దగా సేల్స్ ఉండలేదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, పెద్దగా సేల్స్ అనేది లేదు. బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, తలపర తిరిగినాయి ఇవన్నీ కూడా పెద్దగా మార్కెట్లో సేల్స్ లేదు. ఒక రకంగా సైజు తక్కువైన రంగులుంటే సేల్స్ అండి. డీడీ చూసుకుంటే లోయెస్ట్ ఏసీ అయితే అటు 9,000 10,000 కాడి నుంచి హైయెస్ట్ 14. 341 మార్కెట్, 341 నెంబర్ 5 ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. కాబట్టి మార్కెట్ ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి మొదలై 14 నుంచి 14,500 ఎక్కువగా అండి. ఏదైనా క్వాలిటీ పరంగా దేశవాళ క్వాలిటీ అయితే 15,000 అనుకోవాలి. గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి సహజంగా 1-2 లాట్లు, ఎక్కడన్నా 1-2 లాట్లు క్వాలిటీ బాగుంటే అవసరం కొద్దీ 200, 300, 400, 500 పెచ్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. సహజంగా మార్కెట్ అయితే 14 నుంచి 14,500, సూపర్ అయితే 15,000 అనుకోవాలండి. ఎక్కువని 14 నుంచి 14,500 అనుకోవాలి మార్కెట్. ఏది 341 నెంబర్ 5. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. అటు 355 బ్యాడిగి, సింజెంటా బ్యాడిగి, 2043 సువర్ణ, ఇవన్నీ ఈ బ్యాడిగి రకాలకు సంబంధించి మొత్తం కూడా బిఎఫ్ రకాలు అటు మీడియం రకాలు పెద్దగా సేల్స్ ఉన్నట్లా తలపరి దిగితే ఎవరు అడగట్లేదండి వ్యాపారస్తులు. ఒక రకంగా క్వాలిటీ ఉంటేనే అడుగుతున్నారు. ఇవాళ కుప్పలు కుప్పలుగా యార్డ్లో మొత్తం కూడా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు సేల్స్ లేక అట్లా ఉండయి. ఇవి చూసుకుంటే మార్కెట్లో అటు 8,000 9,000 కానించి మొదలయ్యి ఈ బ్యాడిగి రకాలన్నీ కూడా హయ్యెస్ట్ మార్కెట్ అయితే 12,000, సూపర్ అయితే 12,500. అది సింజెంటా కావచ్చు, 355 కావచ్చు, 204 కావచ్చు, మిగతా బ్యాడిగి రకాలు ఏదైనా సరే అట్లా ఉండయి పరిస్థితులు ఇవాళ మార్కెట్లో. తర్వాత రకాలు Teja market, AC market. Medium రకం వచ్చేసి తేజ. అటు కొత్త అయితే 155 రూపాయల ధర జరుగుతున్నాయి డీలక్స్. ఏసీ అయితే అటు 10,000లో కూడా మిరగాయలు సైజు తక్కువ, రంగు తక్కువ ఉన్నాయి. 10,000 కూడా కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంది మార్కెట్. 10,000 కానించి మొదలై లోయెస్ట్ 10,000 కానించి 12,000 దాకా మీడియం, 12 నుంచి 14 నుంచి 14,500 మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,500, 15,000, 15,500 బెస్ట్లు, 16 డీలక్స్లు, సూపర్ అయితే 16,500 అండి టాప్ రేటు తేజ మార్కెట్ అనుకుంటే సూపర్ అయితేనే. జనరల్గా జరుగుతున్న మార్కెట్ 16,000 నుంచి 1 రూపాయి 2 రూపాయలు అండి నేను చూసింది. కొంతమంది వ్యాపారస్తులు సూపర్ క్వాలిటీ చూపేయండి 16,500 దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ అవి అయితే మార్కెట్లో లేవండి. 16,100 200 చూశాను నేనైతే. తర్వాత 34లు, మరీ 34లు అయితే మీడియం రకాలు అసలు చేయి మిరగాయల్లో వ్యాపారస్తులు చేయి పెడతలా, అట్లాంటి పరిస్థితి ఉంది. తక్కువగా ఉంది రేటు కూడా. ఇలా 7-8 వేలు 10,000లో కూడా మంచి క్వాలిటీలు దొరుకుతున్నాయి. మార్కెట్ చూసుకుంటే అటు లోయెస్ట్ 10,000 అయితే హైయెస్ట్ 14,000 అండి 34లు. సూపర్ 10 ఏదన్నా క్వాలిటీ పరంగా బాగుంటే పైన 14,000 పైన సూపర్ 10. తర్వాత రకాలు బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు 9,000 కానించి 11, 11 నుంచి 13 మీడియం బెస్ట్లు, 13 12,000, 12 నుంచి 13,000 బెస్ట్లు, డీలక్స్ 13 నుంచి 13,500. సూపర్లు అనేవి క్వాలిటీలు మర్చిపోవటమేనండి. వ్యాపారస్తులు కొంతమంది పెడతలేదు, మార్కెట్లో కూడా కనపడతలేదు. మీడియం బిఎఫ్లు ఉన్నాయి కానీ అడగట్లేదు.
తర్వాత రకాలు ఇంకా షార్కు మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలై హైయెస్ట్ రేట్ చూసుకుంటే 14,000. రోమి 26 అయితే అటు 10,000 కానించి 11,000, 11,500 మీడియం 11,500 కాంచి 13,000 దాకా మీడియం బెస్ట్లు, 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 14,500 డీలక్స్లు అండి. 15,000, 16,000 ఆ మార్కెట్ లేదు. 14 నుంచి 14,500 డీలక్స్లు దొరుకుతున్నాయి. వారి వ్యాపారాలు జరుగుతున్నాయి కూడా. ఇంకా క్లాసిక్, సంఘం 273, ఆర్మూరు, కృష్ణా 604, నాన్ డాట్ సీడ్ రకాలు, క్రాసింగ్ సీడ్ రకాలు 4-5 రకాలు ఉన్నాయి. 275, 279, 2765, 265 ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో ఉన్నా కానీ అసలు బిఎఫ్ రకాలు కానీ మీడియం రకాలు మార్కెట్లో అడిగే వ్యాపారస్తులు కనపడతలేదండి. కొద్ది క్వాలిటీలు ఉంటే అడుగుతున్నారు, దానితో తక్కువ అడుగుతున్నారు. మార్కెట్ ధర చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేట్ చూసుకుంటే 11 నుంచి 11,500 అండి డీలక్స్లు. ఏదైనా ఆరుమూరు క్వాలిటీ పరంగా కొంచెం బాగుండి సైజు కత్తు ఇవన్నీ బాగుంటే 1 రూపాయి 2 రూపాయల పైన 11,600, 700. మిగతా ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో కుప్పలు తెప్పలుగా ఉన్నాయి కాబట్టి మరీ తక్కువ రేట్లో అంటే మీడియా అవి అడగట్లేదు, ఒక రకం ఉండే అడుగుతున్నారు. హైయెస్ట్ 11,500 అనుకోవాలి మార్కెట్లో. ఇలా ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఈరోజు శుక్రవారం. తాళ్ళు చూసుకుంటే కొత్త తేజ తాళైతే, కొత్తవి అయితే తేజ తాలు 8 నుంచి 8,500. డాక్ కాయలు అక్కడ మచ్చ రాకుండా బాగుంటే కనుక ఏదైనా పైన. ఏసీ తాళైతే 7,500 నుంచి 8,000 లోపే జరుగుతున్నాయి. ఇంకా సీడ్ తాలు, ఈ సీడ్ తాలు కానీ 34 తాలు కానీ ఇవన్నీ కొత్త రకాల తాళన్నీ కూడా అటు 4,000 కాడి నుంచి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 6,000, బాగా రంగులుంటే 6,500. ఈరోజైతే ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. కొన్ని మీకు అవగాహన తెలియజేయడం కోసమేనండి కొన్ని మిర్చి రకాల వీడియోలు మళ్ళీ మీకు ఒకటింటికి వీడియోలు పెడుతున్నాను, అవి చూడండి, మీకు అర్థమైంది. ఆహా, క్వాలిటీ ఇట్లా ఉంటే ఈ ధర పలికింది అనేది మీకు కూడా ఒక ఐడియా రావడం కోసం వీడియోలు ఖచ్చితంగా చూడాల్సిందే మీరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.